Hi friends, welcome to my channel. Friends, ఇదైతే బావి. ఇప్పుడైతే నేను ఈ బావిలో నీళ్ళు ఎలా ఊరుతున్నాయి అనేది మీకు చూపిస్తాను. పాతకాలం నాటి బావి ఫ్రెండ్స్ ఇది. మొత్తం అంటారు దీన్ని. ఇక్కడ నుంచి మనం ఈత ఆడాలనే ఈ నుంచి దుంగుతాం అనమాట దాంట్లోకి, బావిలోకి. అలాగే ఇక్కడ ఉండే పక్కన ఉండే భూములు కూడా ఈ విధంగా పంపు సెట్టుతో నీళ్ళన్నీ తోడతారని బయటికి. అది అక్కడి నుంచి అక్కడ అక్కడ లోపల ఫుట్బాల్ అనేది ఉంటుంది. నైన్టీన్ థర్టీ ఫోర్లో ఈ బావి అయితే నిర్మించారు. బట్ ఇందాక మనం ముందు వీడియోలో చూసినట్టుగా ఈ బావిలో నీళ్ళు ఇంతవరకు ఉన్నాయి. ఇప్పుడైతే చాలా తగ్గినాయి ఫ్రెండ్స్. ఎందుకు తగ్గినాయి అంటే పంపు సెట్ ద్వారా నీళ్ళన్నీ బయటికి తోడినారు ఫ్రెండ్స్. బావిలో చూడండి ఈ పాంచి ఎలా ఉందో. నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది కదా ఈ పాంచి. అండ్ ఇంకో ముఖ్య విషయం ముఖ్యమైన విషయం మీకు చెప్పాలని వచ్చా ఫ్రెండ్స్. ఈ ఈ బావి గురించి ఆల్రెడీ ఈ బావి ఇంకో ఫస్ట్ ఒక వీడియోలో చెప్పాను, కానీ మళ్ళీ ఎందుకు తీస్తున్నాను అంటే ఇది మెయిన్ విషయము. బాగా బాగా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ బావి అన్ని నీళ్ళు పంపు సెట్ ద్వారా అన్నీ కొట్టేసినారు, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కొట్టేసినారు. కొన్ని కింద కొన్ని ఉన్నాయి, కానీ మళ్ళీ నీళ్ళు ఎలా వచ్చాయి అనేది మీకు డౌట్ ఉండొచ్చు. ఉండొచ్చు చూడు, ఇక్కడే ఇదో ఊటలు అనేది ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడు ఈ ఊటలు ఊటలు చూడు నీళ్ళు ఎలా వస్తున్నాయి ఊటలు. ఇది ఇది ఊట, నీళ్ళు ఆ వెనక ఏం లేదు, ఖాళీ భూమి అంతా. కానీ నీళ్ళు అయితే ఆ ఊట ద్వారా వస్తున్నాయి చూడండి. ఆ నీళ్ళన్నీ ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఊట ద్వారా నీళ్ళు ఎలా వస్తాయి అనేది నాకు కూడా నేను ఇంతవరకు చూడలేదు ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా కింద నుంచి భూమిలోంచి వస్తాయేమో అనుకున్నా, కానీ చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో. మరి ఇది ఎంత అద్భుతం అంటే అంత అద్భుతము. చూడు, ఇది ఇంకా ఒక రెండు రోజుల కల్లా, రెండు మూడు రోజుల కల్లా అదో అక్కడ మధ్యలో ఈ పాంచి అంతా ఎండగాలిపోయింది కదా, అక్కడి వరకు అయితే వస్తాయి నీళ్ళు. ఇంకా అట్లే ఉండిస్తే ఇంకా పైకి కూడా వస్తాయి. చూడు వీడి వరకు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆడి వరకు ఉన్నాయి అవి. మళ్ళీ వీడి వరకు రావాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాలా. అలాగే ఇక్కడ చూడండి, ఇవి పిచ్చుగుగ్గులు ఎలా పెట్టుకున్నాయో. నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాయి ఈ పిచ్చుగుగ్గులు. ఇప్పుడైతే ఎండగాలిపోయినాయి, ఎండాకాలం వచ్చింది కాబట్టి అన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ వర్షాకాలం వచ్చే టైంకల్లా మళ్ళీ పచ్చని ఆకులతో మళ్ళీ పెట్టుకుంటాయి ఇవి పిచ్చుగుగ్గులు. ఇప్పుడైతే ఎండిపోయినాయి, అయినా దీంట్లో ఉండవు ఇవి పిచ్చుగులు, వెళ్ళిపోయింటాయి అన్ని పిచ్చుకలు.
బాయ్ అయితే ఇలా ఉంటుంది. ఇది పాతకాలం నాటి బాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా పాతది. ఇంకా ఇప్పటికీ ఈ రాళ్ళు అనేది చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయనేది చాలా గ్రేట్ కదా. తాపలు కూడా చూడు, ఒక్క తాపకు దీనికి సిమెంట్ అనేది యూజ్ చేయలే, అయినా కూడా స్టెప్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయా. ఓల్డ్ is gold అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఓకేనా? ఈ వీడియో ఈ బాయ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.